ఆంధ్రప్రదేశ్లోని Anantapur జిల్లాలో Anantapur పట్టణంలో ఉన్నటువంటి చెరువుకి bukkarayasamudram అని పేరు ఎవరు పెట్టారు అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. భారతదేశంలో క్రీస్తు శకం పదమూడు వందల నలభై నాలుగు సంవత్సరాల తర్వాత మన దేశ పాలన చక్రవర్తులు, రాజులు, సామంతులు కొన్ని కొన్ని దేశాలు ప్రాంతాలుగా పాలించుచున్నారు. వాటిలో రాయల వంశీకులు పరిపాలించు ప్రాంతము కర్ణాటక, తమిళనాడు, ఆంధ్ర, నైజాం వీటి మధ్య విజయనగర సామ్రాజ్య స్థాపన జరిగింది. వీటిలో ముఖ్య పట్టణములు నెల్లూరు, చిత్తూరు, విజయనగరం, కర్నూలు, కడప, బళ్ళారి. ఆ తర్వాత ఏర్పడింది మన Anantapur. ముఖ్య పట్టణంగా చేసుకుని రాయల వంశీకులైన హరహర రాయలు, బుక్కరాయలు, శ్రీకృష్ణదేవరాయలు, పెద్దరాయలు, చిన్నదేవరాయలు ఈ రాజ్యాన్ని పాలించినారు. వారిలో బుక్కరాయలు రాజు ఆనమంత్రి చిక్కప్ప వడియార్ పాలనలో బుక్కరాయల పేరు మీద బళ్ళారికి పడమర దిక్కున సుమారు వంద మైళ్ళు దూరం ఉన్న ఒక గ్రామం నిర్మించాలని నిశ్చయించుకున్నారు. ఆ తర్వాత ఆస్థాన జ్యోతిష్కుల అభిప్రాయానుసారము గ్రామాన్ని అయితే నిర్మించారు. ఆ గ్రామం పేరే బుక్కరాయ గ్రామము. ఈ విధంగా కొన్ని సంవత్సరాల తర్వాత తన భార్య నాకు ఒక కోరిక ఉంది అని భర్తతో చెప్పింది. అది ఏమని రాజు అడగగా, నీ పేరుతో ఉన్న గ్రామం మాదిరి నా పేరుతో కూడా ఒక గ్రామం నిర్మించితే మన ఇద్దరి మధ్య పేర్లు శాశ్వతంగా నిలిచిపోతాయి. అందుకు రాజు అంగీకరించి బుక్కరాయ గ్రామము పడమర దిశలో పండమేరు నది అని ఉంది. ఆ నది ఒడ్డున రెండు మైళ్ళ దూరంలో అనంతమ్మ పేరు మీద అనంత గ్రామము నిర్మించారు. ఆ అనంత గ్రామం ఇప్పుడు Anantapur. బుక్కరాయ గ్రామము అనంత గ్రామము యొక్క ప్రజల జీవనోపాధి కొరకు రెండు గ్రామాల మధ్య పండమేరు నదికి దిగువ భాగాన రాజుగారి ఆదేశానుసారము మంత్రియగు చిక్కప్ప వడియారు ఒక చెరువును కట్టించారు. మరి ఆ రాజుగారు తన భార్యతో చెరువుకు ఏ పేరు పెట్టితే బాగుండునని సలహా అడిగాడు. అప్పుడు రాణిగారు ఇలా అన్నారు, చెరువు చాలా విశాలంగా ఉన్నందున సముద్రంతో పోల్చి బుక్కరాయల పేరుతో బుక్కరాయ సముద్రము అని, అనంతమ్మ పేరుతో అనంత సాగరము అని పేరు పెడితే బాగుండును అని సలహా ఇచ్చిందనమాట. ఆ విధంగా రాయల కాలంలో అనేక మగు పెద్ద పెద్ద చెరువులు నిర్మించారు. వాటిలో bukkarayasamudram cheruvu ఒకటి, బుక్కపట్నం చెరువు ఒకటి, సింగనమల చెరువు ఒకటి, గుత్తు చెరువు, కందూరు చెరువు, ఇలా అప్పటి కాలంలో ఉన్నటువంటి రాజులు ఈ విధంగా నిర్మించారు. మరి మన Anantapur చెరువుకైతే బుక్కరాయ సముద్రం పేరు అనేది ఈ విధంగా ఏర్పడిందండి. మరి ఇటువంటి వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ కూడా ఇవ్వండి. ఎందుకంటే ఇటువంటివి మీ తోటి మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. Thank you.